ఈ దృష్టికి పవర్ ఆర్ హ్యూజ్ పబ్లిక్ మ్యాండెడ్ వన్ సిక్స్టీ ఫోర్ అసెంబ్లీ సీట్స్ ట్వంటీ వన్ ఎంపీస్ నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ తోటి ఈ ప్రభుత్వాన్ని స్థాపించగలిగి ఉంటే పీపుల్ ఆర్ లుకింగ్ ఫర్ ఎవరీ కమిటెడ్ డీప్ చేంజ్ కోరుకుంటా ఉన్నారు ఈ పరిస్థితికి రావడానికి మేమందరం కూడా చాలా నలిగి వచ్చాం మా వ్యక్తిగతంగా మా మీద దాడులు కానీ తిట్లు కానీ ఇన్క్లూడింగ్ గత ప్రభుత్వం నుంచి మాకు థ్రెడ్స్ కానీ ఇన్క్లూడింగ్ కుటుంబ సభ్యుల మీద దాడులు కానీ ఇవన్నీ అనుభవించి వచ్చామంటే ఇంత భరించి మేము ఎందుకు వచ్చామంటే వ్యవస్థలని బతికించాలనే చెప్తాం గత ప్రభుత్వం కళ్ళ ముందే మీలాగా చదువుకొని సివిల్ సర్వీసెస్లోకి వచ్చి మీరు ఎంత కష్టపడి ఐఏఎస్ఎల్ చదివి ఉన్నాలో ఎంత పోటీ పడి లక్షలాది మంది పోటీ పడితే హ్యాండ్ ఫుల్ ఆఫ్ కలెక్టర్స్ వుడ్ అవుట్ అండ్ అమ్రోచ్ అవుట్ అలాంటి ఒక ఇమినెంట్ వ్యవస్థని బలోపేతమైన వ్యవస్థని గత ప్రభుత్వం దాన్ని ఒక ఆటబొమ్మలా చేయడం మా అందరికీ చాలా బాధ కలిగించింది మేమందరం కూడా దేనికి బయటకు వచ్చామంటే ఈ వ్యవస్థను బలోపేతం చేయాలి వ్యవస్థను బలహీనం చేస్తారని చెప్పి అట్ ద కాస్ట్ ఆఫ్ లైఫ్ దెబ్బలు తిని ఒకవేళ మేము రాకపోయినా కానీ ప్రజాక్షేత్రంలో నిలబడి దీని ఈ వ్యవస్థని బలోపేతం చేయాల ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం గ్రేస్ పీపుల్స్ కమిట్మెంట్ దే సేవ్ ది డెమోక్రసీ దిప్రజెంట్ పవర్ ఎందుకు మీకు ఎందుకు దృష్టిలో ఉన్నా చెప్తున్నా అంటే స్ట్రెంగ్ యూ విఆర్ టు ఎంపవర్ యూ విఆర్ హియర్ టు స్టాండ్ బై యూ ఫర్ గుడ్ గవర్నెన్స్ అండ్ అకౌంటబుల్ గవర్నెన్స్ ఇన్ని దశాబ్దాలుగా ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ కానీ ఎప్పుడు ఎంత ఇబ్బంది పడలేదు గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ లో పాలన ఎలా ఉందో చూశారు గతంలో చాలా మంది నా సన్నిహితులు సహచరులు కొంతమంది చెప్తా ఉన్నారు ఇదివరకు ఆంధ్రప్రదేశ్లో పనిచేయాలి బ్యూరోక్రాట్స్ అని అనుకుంటే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ సెనీ సర్వీసెస్ నుంచి పోటీ పడేవాళ్ళం ఇదివరకు ఒక మోడల్ గా మోడల్ స్టేట్ గా ఉండేది ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కూడా మోడల్ స్టేట్ అయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో హౌ నాట్ టు బి ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదు తెలియజేస్తాం ఒకప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉన్నాలో తెలియజెప్పింది ఇప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదు అని సో యూ వాంట్ బ్రింగ్ బ్యాక్ To take it back to the old state of under uh, the, the leadership of dynamic leadership of uh, honourable CM Sri Chandramouliyar.